కథాస్రవంతి.
ఈరోజు విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో రాచకొండ విశ్వనాధ శాస్త్రి కథా పురస్కారం 2024 అందుకుంటున్న శ్రీ మల్లిపురం జగదీష్ గారి కథ నేస్తరికం వినిపిస్తున్నవారు Pappu భోగారావు. సేకరణ శ్రీ NK Babu, సహజ సాంస్కృతిక సంస్థ, విజయనగరం. శ్రీ మల్లిపురం జగదీష్ మన్యం పార్వతీపురం జిల్లా పి ఆమిటిలో జన్మించారు. ప్రస్తుతం ఉపాధ్యాయులుగా కురుపాంలో పనిచేస్తున్నారు. గాయం, గురి, శిలకొల, అడవి పూల దారిలో వీరి కథా సంకలనాలు కాగా వీరిని అజో విభో కందాళం వారు సరిలేరు నీకెవ్వరు పురస్కారంతో సత్కరించారు. గుంటూరులోని సర్రాజు వేణుగోపాలరావు పురస్కారాన్ని, ఇంకా అనేక సాహిత్య సంస్థల నుండి పురస్కారాలను పొందారు. వీరి నివాసం ప్రస్తుతం పార్వతీపురం. కొండ మొదుల్లోని చింత చెట్టెక్కి బొట్టలు దులుపుతున్నాడు ముసిరయ్య. ముసిరయ్య తుఫానుగాడికి తాత. అతడు చింతబొట్టలేరుతున్న సమయానికి తుఫానుగాడు పుట్టలేదు. ఆ మాటకొస్తే తుఫానుగాడి నాన్న కరువులు కూడా పుట్టలేదు. చింతబొట్టలు నేల రాలుతూ ఉంటే ముసిరయ్య తలపులు అతడి నేస్తం చుట్టూ తిరుగుతున్నాయి. నేస్తం, నేస్తరికం. ఆ రోజు ఇలాగే చింతబొట్టలు దులుపుతూ ఉంటే కొమ్మల కింద నుంచి తననెవరో పేరెట్టి పిలవడం గుర్తొచ్చింది. కిందకి చూస్తే తెల్లబట్టలేసుకుని చేతిలో సంచితో ఒక బట్టతల మనిషి తన కోసం పైకి చూడ్డం కనిపించింది. అలా వచ్చినతడు తాను అనుకున్నట్టే పల్లపోడు, తెల్లబట్టలేసినోడు. అడవిలో ఎవరికీ కనపడిన తమ ఊరికి అలాంటి బట్టలేసుకున్న వ్యక్తి రావడం అరుదు. వచ్చినా అలాంటి మనిషిని చూడ్డం అదే మొదటిసారి. గుండె గుడుకు గుడుకుమని కొట్టుకోవడం తెలిసొచ్చింది. పట్టు తప్పినట్టు అనిపించింది. కొమ్మని జాగ్రత్తగా పట్టుకుని ఆలోచించడం మొదలెట్టాడు. అతడు కొత్త వ్యక్తి. మాట చూస్తే పల్లపోడు, పేరెట్టి పిలిచాడు అంటే తనెవరో తెలిసినోడై ఉండాలా, లేదా తెలుసుకుని వచ్చినోడై ఉండాలా. ఎంత ఆలోచించినా అతగాడెవలో గుర్తురాలేదు. ఎంత ఆలోచించినా అతగాడి ఎవలో గుర్తురాలేదు. అతగాడిని ఎక్కడో చూసినట్టే ఉంది కానీ గుర్తురావడం లేదు. కొన్ని కొమ్మలు దులిపాక గానీ గుర్తురాలేదు. కిందట వారం గొరడ సంతలో తువ్వాలిసిరిన షావుకారి అతడు.
ఇంటిదానికి గుడ్డముక్క కొందామని సంతలో పనసకాయలమ్మి ఆ డబ్బులతో తువ్వాలు కొందామని అటు నడిచి బేరమాడితే తెగలేదు. అతగాడు 20 అన్నాడు, ముసిరయ్య 30 అన్నాడు. ఆ కొంతసేపటికి ఆ షావుకారే నవ్వి 20 కన్నా 30 ఎక్కువాయ్ అని చెప్పాడు. అప్పుడు చూసుకున్నాడు పనసకాయలు అమ్మిన సొమ్ముని. లెక్కబడితే 7 రూపాయలే ఉన్నాయి. అప్పుడు బేరమాడాడు ఆ తువ్వాలు గుడ్డ 5కిమ్మని. షావుకారి 15కి తగ్గాడు. మొలక దోపిన డబ్బుల్ని ఎంత లెక్క పెట్టినా 7 దాటడం లేదు. వల్లను అని వెనుతిరుగుతుంటే మరేలా 10 ఇచ్చి పోయ్ అన్నాడు. అతడెంత తగ్గినా ముసిరయ్య దగ్గర 7 రూపాయల కన్నా ఎక్కువ లేవు. తన దగ్గరున్న డబ్బుతో ఆ తువ్వాల గుడ్డ రాదని తెలిసి వెనుదిరిగాడు. షావుకారి నుంచి దూరంగా నడుస్తున్నాడు. కొన్ని అడుగులు పడ్డాయో లేదో షావుకారి ఆ తువ్వాల గుడ్డను విసిరాడు ముసిరయ్య మీదకి. అది ముసిరయ్య ఒంటికి తగిలి కింద పడింది. ముసిరయ్య కాళ్లు అసంకల్పితంగా ఆగిపోయాయి. కనపడ్డం లేదుగాని అతని కాళ్లు వణుకుతున్నాయి. ఆ గుడ్డ తనను తాకింది. దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఒక వస్తువు తన శరీరాన్ని తాకిందంటే దానికి సమాధానమై నిలబడాల్సి ఉంటుంది. అందుకే ముసిరయ్య కాళ్లలో వణుకు. షావుకారికి తెలుసు ముసిరయ్య ఖచ్చితంగా తిరిగొస్తాడని. ముసిరయ్య వద్ద ఎంత డబ్బుందో దానిని ఎలా రాబట్టాలో కూడా తెలుసు షావుకారికి. అందుకే అతడు ధీమాగా ఉన్నాడు. దిగులుతోనూ భయంతోనూ నిలబడింది ముసిరయ్యే. నేలపడిన తువ్వాలు గుడ్డని చేతుల్లోకి తీసుకున్నాడు. వెనుతిరిగి షావుకారి వద్దకు వచ్చి నిలబడ్డాడు. మొలకి దోపిన 7 రూపాయల్ని తీసి షావుకారి ముందు ఉంచాడు. అతడు చెప్పిన రేటుకి 3 రూపాయలు తక్కువ ఉందని తెలిసి తల వంచుకున్నాడు. అదేటి బాయ్, తప్పు చేసేవేటి తలంచుకున్నావు అని నవ్వాడు షావుకారి. తీసుకెళ్ళు, ఆ తువ్వాలు గుడ్డ కాకపోతే లుంగి ముక్క పట్టుకెళ్ళు, నువ్వు నా నేస్తమేనా మరేటి అని 7 రూపాయల్ని లెక్కేసి ఇంకా 3 రూపాయలు బాకీ అయితే అన్నాడు. అవునన్నట్టు తలూపాడు ముసిరయ్య. ఈ 3 రూపాయలకి 3 సెంట్ల చింతపండు ఇద్దువులే, నువ్వు నా నేస్తమేనా మరేటి అని ముగించాడు. అలా నేస్తమైన షావుకారి ఈరోజు తనను వెతుక్కుంటూ చింత చెట్టు కిందకొచ్చాడు. చెట్టు దిగేసరికి అతడు రాయి మీద కూర్చుని రాలిన చింతబొట్టను ఒలిచి నంజి చూస్తున్నాడు, రుచి చూస్తున్నాడు. 7 పిక్కల బొట్ట, ఘనమైన పులుపు అని కళ్ళు మూసి చింత పులుపుని తూకం వేశాడు. అక్కడి నుంచి నేస్తాన్ని ఇంటికి నడిపించి కాళ్ళు కడుక్కోవడానికి గడ్డనీళ్లిచ్చి గడపలో నులక మంచమేసి మర్యాద చేశాడు. సంతలో షావుకారికి పడిన 3 రూపాయల బాకీలో మొదటి రూపాయిని చెల్లించాడు ముసిరయ్య. ఆ ఏడు ఆ చెట్టు కాసిన చింతపండు అంతా షావుకారి ఇంటికి కావిళ్లతో మోసి నేస్తరికానికి గుర్తుగా ఆ ఏటి కొండమావిడి తాండ్ర చుట్టని షావుకారి చేతిలో పెట్టి మరీ పంపించాడు.
ఆ ఏడు చివరికావిడు మోసి 1 రూపాయి బాకీ తీరిన గుర్తుగా నులక మంచం తాడు తెంపి ఒక ముడి వేశాడు. ఆ ముడిగల తాడుని జాగ్రత్తగా మడిచి పెనక్కి దోపాడు. వరుసగా 3 ఏళ్లు ఆ చెట్టు పండిన మొత్తం చింతపండుని మోసిచ్చి మంచం తాడుకు మూడో ముడివేసి ఊపిరి పీల్చుకుంటున్న సమయానికి షావుకారి మళ్లీ వచ్చాడు. నేస్తము తీరింది బాకీయే గాని వడ్డీ కాదు కదా అని గడపలో నులక మంచం మీద కూర్చున్నాడు. అయితే ఎలాగిప్పుడు అని అతని కాళ్ల వద్ద కూర్చున్నాడు మరింత ఆందోళనతో ముసిరయ్య. అదేటి నేస్తము, నేనేటి పయ్యోడినా చెప్పమి? నా వడ్డీ గురించి నీ పీక తీసేస్తానా? నీ నేస్తమును గానా? ఇక్కడ చిన్న ఏలిముద్రేసి అంతే అని ధైర్యం చెప్పి కొండారనున్న 2 ఎకరాల చోడిగుడ్డి రాయించుకున్నాడు. ఆ రోజు ఆ ఒక్కరోజే నిద్రపోయాడు ముసిరయ్య తన జీవితంలో ఇంకెవరికీ బాకీ లేనని, తువ్వాలు బాకీ తీరిపోయిందని. చెట్టు అదే, కొమ్మ అదే. ఆ కొమ్మ మీద కరువులు ముసిరయ్య కొడుకు. ఎవరో పేరు పెట్టి పిలుస్తూ ఉంటే కిందకి చూశాడు. నేస్తం తెల్లని ఖద్దరులాల్చి చేతిలో గుడ్డ సంచితో కొమ్మ మించే నమస్కారం చేశాడు. ఎత్తునున్నవాడు కిందికి వంగి, కిందనున్నవాడు తల పైకెత్తి పలకరించుకున్నారు. ఆ తర్వాత కౌగిలించుకున్నారు. మర్యాదలు మామూలే. గడప, గడపలో నులక మంచం, మంచం మీద నేస్తం, అతనికి అందిన మర్యాద ఏవీ మారలేదు. అతడు ఉపాధ్యాయుడు, ఏజెన్సీ ప్రాంతంలో ప్రముఖ ఉపాధ్యాయుడు, గిరిజన ప్రాంతంలో సామాజిక కార్యకర్త. స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి, గిరిజన ప్రజానీకానికి వారధిలా పనిచేస్తున్నవాడు. గిరిజన ప్రాంతానికి కలెక్టరేట్ లాంటి ITDA అధికారులకు బాగా దగ్గరైనవాడు. మొదట్లో గిరిజన ప్రాంతాల్లో చెడు అలవాట్లకు దూరంగా ఉండాలనే ఉద్యమాన్ని నడిపినవాడు. గ్రామాల్లో చైతన్య సంఘాలు ఏర్పాటు చేసి స్వచ్ఛంద సంస్థ ద్వారా ప్రభుత్వ ప్రాజెక్టులను నిర్వహిస్తున్నవాడు. నేస్తం, ఈరోజు మన సంస్థ ఎన్నో విజయాలు సాధించిందంటే కారణం నీలాంటి చైతన్యవంతులైన ఆదివాసీ యువకులే అని నులక మంచం మీద వెనక్కి చేతులానించి రిలాక్స్డ్గా చెప్పారు మాస్టారు. అదేంటి మాస్టారు, మీ నాయకత్వం లేకపోతే మాలాంటోళ్లం ఎలా సాధించగలం అంటూ మంచినీళ్ళు అందించాడు కరువులు. ఇక్కడ మనం ప్రకృతి వ్యవసాయం చేయబోతున్నాం అన్నారు మాస్టారు. అంటే అంటే ఏమిటి మాస్టారు? కొండల్లో మన వాళ్ళు చేసేదే రసాయన ఎరువులు లేని పంటలు పండించడం. తాను పండించే విధానమే. కానీ ఈరోజు కొత్తగా ఒక సంస్థ ద్వారా.
దానికోసం కొంత భూమి కావాలి అని లీజు ఒప్పందం చేసుకున్నారు సంస్థ ద్వారా. లీజు 90 ఏళ్లకు. వెళ్తూ వెళ్తూ కరువులిచ్చిన తాండ్ర చుట్టని కూడా తీసుకువెళ్లారు వాళ్ల మధ్య నేస్తరికపు గుర్తుగా. అవిప్పుడు ఆదివాసీ భూములే, అనుమానం లేదు. ఆదివాసీల పేరునే ఉంటాయి. చట్టాలనెక్కడా ఉల్లంఘించలేదు. భద్రంగా, చట్టపరంగా. ఇక్కడి ఏజెన్సీ ప్రాంతం వ్యవసాయం పేరుతో, ఈ జనం పేరుతో, సేవ పేరుతో, పథకాల మాటున, అధికారుల సాయంతో, అధికారం నీడలో ఆ స్వచ్ఛంద సేవా సంస్థ ఖ్యాతిని ఆర్జించింది. మాస్టారు ఉద్యోగం వదిలి పూర్తి సేవకు అంకితమయ్యారు. ఖద్దరు బట్టల్లో ఉన్న కోటీశ్వరుడయ్యారు. కానీ లీజు తీరకుండానే కరువులు మాత్రం ముసిలోడైపోయాడు. అదే చింతకొమ్మ మీద ఈరోజు తుఫానుగాడు కరువులు కొడుకు సెల్ ఫోన్ పట్టుకుని సిగ్నల్ కోసం అటూ ఇటూ ఊగుతున్నాడు. కోటా బియ్యం కోసం, బయోమెట్రిక్ ముద్ర కోసం, పథకాల పకోడీ పొట్లంలో తన ఉనికి కోసం. తననెవరో పేరు పెట్టి పిలుస్తుంటే కిందకి చూశాడు. ఇస్త్రీ బట్టలతో, తెల్ల కారులోంచి నల్లకళ్లద్దాలతో తాను ఓటేసిన నాయకుడు. అదే గడపలో, అదే నులక మంచం మీద అతన్ని కూర్చోబెట్టి నేస్తం వచ్చాడని మురిసిపోతూ అతడి చెయ్యేస్తే భుజాల్ని గజాల్ని చేసి నేస్తరికానికి గుర్తుగా తాండ్ర చుట్టని చేతిలో పెట్టి బతిమాలుతున్నాడు. ఆధార్తో తన పేరు లింకు చేయమని, పథకంలో తనను చేర్చమని అర్థిస్తున్నాడు. అతడి నుదుట ఇండెలిబుల్ మార్క్ లాంటి బొట్టు పెట్టి అతని ముందు ఒక అప్లికేషన్లా నిలిచిండిపోయాడు. మీరింతవరకు నేస్తరికం కథ విన్నారు. రచన శ్రీ మల్లిపురం జగదీశ్, వినిపించిన వారు Pappu భోగారావు. సేకరణ శ్రీ NK Babu, సహజ సాంస్కృతిక సంస్థ, విజయనగరం. ఈ కథ శ్రీ AK Prabhakar సంపాదకత్వంలో వెలువడిన అడవి పూల దారిలో మన్నెం ముచ్చట్లు మల్లిపురం జగదీష్ కథా సంకలనంలో చోటు చేసుకుంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.